ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయనకు గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయములో ప్రతిదినము దేవుని వాక్కుల ద్వారా అనేకమైన ఆత్మీయమైన మేలులు పొందుతూ ఆధ్యాత్మికంగా బలపరచబడుతూ ఉన్న దేవుని ప్రియబిడలైన మీ అందరికీ కూడా మన ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదండి అందరూ? మీ అందరి ఆత్మీయ క్షేమము కొరకై ఏ యోగ్యత లేని నన్ను యోగ్యునిగా ఎంచి ఆ ప్రియ ప్రభుల వారు ఈ రీతిగా నిలవబెట్టి మీతో కొన్ని విషయాలు మాట్లాడుటకు దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి నేను ఎంతగానో దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. నాకన్నా అందరూ పెద్దలే ఎక్కువ శాతం వాక్యం వింటున్న వారిలో నాతో సమవయస్సు కలిగిన వారి కన్నా నాకన్నా పెద్దవారే ఈ వాక్యాన్ని ఎక్కువగా వింటున్నారు అని, అనగా రిటైర్డ్ అయినటువంటి తల్లులు తండ్రులు దేవుని వాక్యాన్ని వింటూ ఈ వాక్యము ఇంకొంచెం ముందు కాలం మాకు దొరికింటే ఇంకా మేము ఎంతో బాగా ఆత్మీయంగా బలపరచబడేవారము అని మీరు తెలియచేస్తున్నటువంటి విషయాలను బట్టి నేను ప్రభువును ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము అలాగే రేపటి దినము ఒక సందేశమును మీతో మాట్లాడమని ప్రభువు చెప్పాడు.
ఈరోజు మనం మాట్లాడుతున్న అంశభాగము దేవుని స్తుతించు నాలుక ఏమి చేస్తుంది? దేవుని స్తుతించే నాలుక ఏమి చేస్తుంది అన్న విషయాలను ఈ సమయంలో ధ్యానం చేద్దాం. రేపటి దినాన్న దేవుని బాధపరిచే నాలుక ఎలా ఉంటుంది అన్న విషయాలను కొన్ని చూద్దాం. నాలుక. యాకోబు అనే భక్తుడున్నాడు బైబిల్ గ్రంథంలో. మన శరీరములో ఉంచబడిన పాప ప్రపంచములో నాలుక ఒక భాగము అంటాడు ప్రియులారా. ఒకసారి చూద్దామా? మూలవాక్యాన్ని చూద్దాం. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8 నుంచి 10 వరకున్న దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం నుంచి 10వ వచనం వరకు చూద్దాం.
ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు,
ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు,
అది మరణకరమైన విషముతో నిండినది.
అది మరణకరమైన విషముతో నిండినది,
అది నిరర్గళమైన
అది నిరర్గళమైన దుష్టత్వమే.
దుష్టత్వమే. దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము,
దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము.
దీనితోనే దేవుని పోలికగా పుట్టిన
దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము.
మనుష్యులను శపింతుము. ఒక నోట నుండియే
ఒక్క నోట నుండి ఆశీర్వచనమును శాపవచనమును బయలువెల్లును.
ఆశీర్వచనమును శాపవచనమును బయలువెల్లును. నా సహోదరులారా, ఈలాగుండకూడదు.
నా సహోదరులారా, ఈలాగు ఉండకూడదు. చాలు. ప్రభువునందు ప్రియులారా, నేను చాలా పర్యాయములు బైబిల్లో కొన్ని వాక్యాల ప్రాముఖ్యతను, కొన్ని అధ్యాయాల ప్రాముఖ్యతను మీతో మాట్లాడుతూ వచ్చాను. దేవుని వాక్యము యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పడానికి 119వ కీర్తననైతేనేమి, ఆయన కాపరితత్వం చెప్పడానికి 23వ కీర్తన, తిరిగి యోహాను సువార్త 10వ అధ్యాయం అయితేనేమి, ఆయన శ్రమలను లేకపోతే ఆయన యొక్క శ్రేష్టమైనటువంటి శ్రమల ద్వారా మనకు కలిగే దీవెనలను యెషయా గ్రంథం 53లో, ప్రేమ యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం, ఇలాగా ఒక్కొక్క దానిని మనం లేఖన భాగంలో ఎన్నిటినో చూస్తాం. చాలా ఉన్నాయి, నేను కొన్నిటిని మీకు హెచ్చరించాను. అయితే నాలుక గురించి ఎక్కువగా ఒకే అధ్యాయములో అతి ఎక్కువగా మాట్లాడిన వ్యక్తి భక్తుడు, దేవుని శిష్యుడైన యాకోబు.
ఇది మూడవ అధ్యాయము అంతటిలో కూడా దాదాపు 12 వచనాలలో ఈ నాలుక ఏ ఏ పనులు చేస్తుందో, ఇది దేవుణ్ణి ఎలాగ స్తుతిస్తుందో, దేవుని పోలికగా పుట్టిన మనుషుని ఎలాగ శపిస్తుందో, ఇది దేవుని ప్రియబిడలమైనటువంటి మనకు తగదు అని 3వ అధ్యాయం 10వ వచనంలో మాట్లాడుతూ వచ్చాడు. ప్రభువునందు ప్రియులారా, ఈ దినకాలమున మనం ధ్యానం చేస్తున్న దేవుని స్తుతించే నాలుక ఎలాగ ఉండాలి, ఏ ఏ పనులు చేయాలి అని మనం లేఖనాల్లో చూస్తే చాలా విషయాలు ఉన్నాయి. మరొక మూలవాక్యాన్ని మీకు చూపిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 12వ వచనాన్ని, అంటే 11, 12 కలిసి ఉన్నాయి. ఒక్కసారి మనం చదువుకుందాం ప్రియులారా. 11, 12.
నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని
నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు.
ప్రభువు చెప్పుచున్నాడు.
చాలు ప్రియులారా. తర్వాత అంటాడు, ప్రతివాడు తన్ను గురించి దేవునికి లెక్క అప్పగించాలి అని అంటాడు. దేవుని యందు నాకు ప్రియమైన వార్లారా, మన దేహంలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి అవయవములలో నాలుక ఒకటి చాలా ప్రశస్తమైనదిగా వాడుకోవాలి అని దేవుని యొక్క ఆలోచన. అందుకే అక్కడ పౌలు భక్తుడు రోమా పట్టణంలో ఉన్న దేవుని సంఘముతో మాట్లాడుతూ అంటున్నాడు, నా తోడు ప్రతి మోకాలు యేసు నామమున వంగాలి అని, ప్రతి నాలుక దేవుని స్తుతించాలి అన్నాడు. నాలుక ఇచ్చినది దేనికి దేవుడు? మన మాటలేవో మనం మాట్లాడతాం, మన మాటలేవో మనం మాట్లాడుకుంటూ ఉంటాం. భార్యాభర్తలుగా, తల్లిదండ్రులు పిల్లలుగా, సేవకుడు విశ్వాసులుగా, సంఘముగా, సమాజముగా మాట్లాడుటకు అత్యంత ఉపయోగకరమైనటువంటి సాధనం నాలుక. నాలుక లేకుండా మాట్లాడ కుదరదు ప్రియులారా. అయితే ఈ నాలుకను మరొక శ్రేష్టమైన పనికి ఉపయోగించమని పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. దేని కొరకు అనంటే దేవుని స్తుతించుట కొరకు. అవును ప్రియులారా, ఈ నాలుకను దేవుడు మనకు ఇచ్చింది దేవుని స్తుతించుట కొరకు. ఎంతమంది ఈరోజు ఈ నాలుకతో దేవుని స్తుతిస్తూ ఉన్నారు? చాలామంది చేస్తున్న తప్పిదమేంటో యాకోబు భక్తుడు 3వ అధ్యాయం 8 నుంచి 10 వచనాల్లో చెప్పాడు. ఈ నాలుకతోనే దేవుని స్తుతిస్తారు, ఇదే నాలుకతో దేవుని పోలికగా పుట్టిన మానవుని శపిస్తారు అన్నాడు. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, శపించుట వానికి ప్రీతి గనుక అది వాని మీదకి వచ్చి ఉన్నది అన్నాడు. స్తుతించుట నీకు ఇష్టమైతే స్తుతి నీ స్థితులను, నీ పరిస్థితులను మారుస్తుంది.
శపించుటే నీకు ఇష్టమైనట్లయితే ఏదైతే నువ్వు శపిస్తున్నావో అది ఒకరోజు నీ మీదికి వచ్చేదిగా ఉంది ప్రియులారా. అందుకే దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, సాధ్యమైనంత వరకు సఖ్యమైతే అన్నాడు కొన్ని చోట్ల, మనకివ్వబడిన ఈ నాలుక చేత దేవుని స్తుతించాలి. ఈ నాలుక ఎలాంటిది అన్నాడో తెలుసా జ్ఞాని అయినటువంటి సొలొమోను? రండి కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. ఈ నాలుక ఎలాంటిదో, ఈ నాలుకతో ఏమేమి చేయాలో, స్తుతించడం మాత్రమే కాకుండా ఇంకా ఏమేమి చేయాలో చూద్దాం. దానికి ముందుగా ఈ నాలుకను దేనితో పోల్చాడో భక్తుడటువంటి సొలొమోను ఒక మాటను చూద్దాం. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం.
నీతిమంతుని నాలుక
నీతిమంతుని నాలుక
ప్రశస్తమైన వెండి వంటిది.
ప్రశస్తమైన వెండి వంటిది అన్నాడు. చాలు, మన సబ్జెక్టును మనం జ్ఞాపకం చేసుకుందాం.
భక్తిహీనుల
జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు, నీతిమంతుని నాలుక ఉంది చూడండి, అది కొద్దిసేపు స్తుతించి కొద్దిసేపు శపించేది కాదది. అది ఎలాంటిది అంటే ప్రశస్తమైన వెండి వంటిది, దానిలో కల్మషము ఉండదు అని అర్థం. ప్రశస్తమైన వెండి ఎప్పుడవుతుంది? బైబిల్ గ్రంథం సెలవిస్తుంది దేవుని వాక్యాన్ని గురించి మాట్లాడుతూ, వెండినట మట్టి మూసలో 7 మార్లు కరిగిస్తే, 7 మార్లు అగ్నిలో కరిగిస్తే ఆ 7 మార్లకు ఒక ప్రశస్తమైన వెండి బయటకు వస్తుందట. ఇప్పుడు నీతిమంతుని నాలుక కూడా దినదినము దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు ప్రశస్తమైన వెండిలాగా, వెండి ఎలాగ కాంతివంతముగా 7 సార్లు కాల్చిన వెండి ఎంత ప్రశస్తంగా కనపడుతుందో, దేవుని స్తుతించే నాలుక కూడా అంత ప్రశస్తమైనదిగా ఉండాలి అని ప్రభు యొక్క ఆలోచన ప్రియులారా. అయితే ఈ నాలుక స్తుతించడం మాత్రమే కాకుండా, లేదా శపించడం వద్దు అనుకొని ఈ నాలుక ఏమేం పని చేయాలి అని అంటే చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే సమయానుకూలంగా ఈ నాలుక ద్వారా జరిగే ఒక 4 పనులను మనం చూద్దాం. మొదటి పనికి వద్దాం. సామెతల గ్రంథం 15వ అధ్యాయము 2వ వచనము ప్రియులారా, 2వ వచనము.
జ్ఞానుల నాలుక
జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకు.
మనోహరమైన జ్ఞానాంశములు పలుకును.
చాలు ప్రియులారా. ఇక బుద్ధిహీనుల నోరు కూడా చెప్పాడు అక్కడ, మనకొద్దు.
జ్ఞానుల నాలుక లేదా దేవుని స్తుతించే నాలుక, దేవుని స్తుతించే నాలుక, దేవుని స్తుతించాలి అన్నది మొదటి విషయం. రెండవది, దేవుని స్తుతించే నాలుక మనలో ఉంది కాబట్టి మనం ఇంకా ఏం చేయాలి ఆ నాలుకతో అనంటే అక్కడ రాయబడింది, మనోహరమైన జ్ఞానాంశములు పలకాలి. ఏం చేయాలట? మనోహరమైన జ్ఞానాంశములు అన్నాడు. అంటే మాట్లాడేటటువంటి మాటలలో జ్ఞానాన్ని కనపరిచి మాట్లాడాలి. శపించడమో, దూషించడమో, ద్వేషించడమో కాకుండా ఇతరులకు జ్ఞానము కలిగే రీతిగా, జ్ఞానము కలిగే రీతిగా జ్ఞానాంశములు మాట్లాడాలి ప్రియులారా. దేవునిందు నాకు ప్రియమైన వార్లారా, నీ నోటిలో నా నోటిలో ఉన్నటువంటి ప్రశస్తమైన వెండి వంటి నాలుక ఇతరులతో మాట్లాడుతూ ఉన్నప్పుడు జ్ఞానాంశములు అన్నాడు అక్కడ. మీరు చూసారన్నమాట. అది కూడా ఎలాంటి జ్ఞానాంశములో తెలుసా? మనోహరమైన జ్ఞానాంశములు. నేను మీకు కొన్ని అంశాలుగా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాను. ఈ అంశాలలో దాగి ఉన్న దేవుని మాటలు మనోహరమైనవి. మీరు కూడా స్థానిక సంఘాలలో తోటి విశ్వాసులతో, దైవజనులతో మాట్లాడుతున్నప్పుడు మనోహరమైన జ్ఞానాంశములు పలకాలి ప్రియులారా. వ్యర్థమైన మాటలు మాట్లాడకూడదు. అందుకే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మీరు మాట్లాడు ప్రతి విస్తారం లేదా వ్యర్థమైన ప్రతి మాటను బట్టి లెక్క చెప్పాలి, లెక్క అప్పగించాలి మనం. అందుకే మన నాలుకతో మాట్లాడే మాటలు మనోహరమైన మనోహరమైన జ్ఞానాంశములతో కూడినవిగా ఉండాలి. ఎంతమంది మాట్లాడుతున్నారు ఈరోజు? అంశము అని అంటే 1 by 1, 1 by 1. ఒక సందేశాన్ని నేను ఎంచుకున్నప్పుడు ఆ అంశ భాగంలో ఒక 4 విషయాలు మీతో మాట్లాడుతుంటాను కదండి. అలాగ మీరు కూడా ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు ప్రసంగం చేయమన్నట్లా నేను మాట్లాడే 4 మాటలైనా మంచి మాటలు మాట్లాడాలి అని అంటున్నాడు భక్తుడు. అది అందుకే దైవదాసుడైనటువంటి పౌలు కొరింథీ పట్టణములో ఉన్న దేవుని సంఘముతో మాట్లాడుతూ అంటాడు, అర్థము కాని మాటలు 10,000 పలుకుట కంటే అర్థమయ్యే మాటలు 5 చాలు అని అంటాడు. 5 చాలంట ప్రియులారా. ఏవి? అర్థవంతమైన మనోహరమైన జ్ఞానాంశములు.
దేవుని ప్రియబిడ్డలారా, మనకివ్వబడిన ఈ నాలుక దేవుని స్తుతించాలి మొదటిది. అందులో ప్రాముఖ్యమైనది స్తుతించే నాలుక మనోహరమైన జ్ఞానాంశం పలకాలి. రెండవది ఏం పలకాలో చూద్దామా? అక్కడే సామెతల గ్రంథం 31వ అధ్యాయము 26వ వచనం.
జ్ఞానము కలిగి తన నోరు తెరుచును, కృపగల ఉపదేశము
జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఎవరామండి?
ఆమె బోధించును.
గుణవతి అయిన స్త్రీ. ఈమెట జ్ఞానము కలిగి తన నోరు తెరుస్తుందట, కృపగల ఉపదేశము ఆమె బోధించును అన్నాడు. ప్రభునందు ప్రియులారా, మొదటిది మనలో ఉన్నటువంటి మన నోటిలోని నాలుక దేవుని స్తుతించాలి, మనోహరమైన జ్ఞానాంశములు పలకాలి. రెండవది ఆయన అంటున్నాడు, కృపగల ఉపదేశాన్ని బోధించాలి. ఈరోజండి స్త్రీలు కృపగల ఉపదేశాలను బోధించడంలా పాడు చేసే సీరియల్ను బోధించుకుంటున్నారు. ఎక్కడ కూర్చున్నా నిన్నేం జరిగింది, ఈరోజు ఏం జరుగుతుంది అనుకుంటున్నావు, లేదా బయట కూర్చొని ఆమె ఇట్లా, ఆమె పిల్లలు ఇట్లా, ఆ కుటుంబం ఇట్లా, ఈ ఎంతసేపు ఇవే ఆలోచనలు అండి చాలామంది జీవితాల్లో. వ్యర్థమైనటువంటి సంభాషణలు, ఉపదేశాలు కాదవి, అంటే ఉపయోగపడేటటువంటి సందేశాలు కాదవి. కుటుంబాలను పాడు చేసేవి, ఆత్మీయతను పతనం చేసేవి, కుటుంబాల మధ్య చిచ్చు పెట్టేవి, ముసలమ్మ ముచ్చటలతో కూడినవి. ఎంత దౌర్భాగ్యమో అంటున్నాను నేను. ఇవి ఏమైనా అర్థమయ్యేవేనా? ఇవేమైనా భయముతో కూడినవేనా? ఒకసారి ఆలోచించండి ప్రియులారా. నేను జ్ఞాపకం చేస్తున్నాను, నువ్వు లేవలేని స్థితిలోనో ఇబ్బందులకరమైన పరిస్థితుల్లోనో ఉంటో తప్ప నువ్వు తప్పనిసరిగా మందిరానికి నడవచ్చుకుంటూ వెళ్ళాలి. యేసు ప్రభుల వారు ఇంట్లో కూర్చొని జ్ఞానం నేర్చుకోండి, లైవ్ చూడండి అని చెప్పలే. ఆయన చెప్పిన వాక్యభావం ఏంటో తెలుసా అండి? రక్షించబడిన ప్రతి విశ్వాసికి చెప్పబడిన మాట. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 38 నుంచి చూస్తున్నప్పుడు పేతురు దైవావేశం వలన దేవుని వాక్యాన్ని ప్రసంగిస్తూ ఉండగా హృదయములో పొడవబడిన వారై, అయ్యలారా మేమేం చేయాలని అడగగానే మీరు మారు మనసు నిమిత్తమై పాప క్షమాపణ నిమిత్తమై బాప్తిస్మమును పొందండి అని చెప్పగానే ఆయన వాక్యమిని బాప్తీసం పొందిన వారందరూ దేవుని సంఘములో చేర్చబడి అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉన్నారు. ప్రియులారా, గుర్తుపెట్టుకోండి. లైవ్లా నీకు లైవ్లు చూస్తున్నావా నువ్వు? ఓకే, బోధ ఉంది అనుకుందాం. నీకు చక్కటి బోధే అటువైపున ఉన్నటువంటి ఎవరో పెద్ద ఆయన, నాలాంటి ఆయన బోధించాలే. ఆ బోధ విన్నావు నువ్వు. సహవాసం ఏది నీకు? తోటి విశ్వాసులతో సహవాసం ఏది? సహవాసము అత్యంత విలువైనది ప్రియులారా. నేను అందుకే ఎప్పుడు ఒక మాట అంటుంటాను, నీలో బాధలే ఉన్నా, భయాలే ఉన్నా, వేదనలే ఉన్నా, లేదా దేవునికి విరోధమైనటువంటి భావనలే నీలో ఉన్నా, సహవాసములో చేరినప్పుడు 10 ఒట్టి కట్టెలల్లో ఒక పచ్చి కట్టె వేసినా కాలిపోయినట్లుగా నీలో ఉన్నటువంటి అనేక సమస్యల నుంచి విడిపించబడ్డానికి సహవాసం అవసరం. సహవాసం కూడా నేను లైవ్లోనే చేశాను అందాము అన్నావు అనుకో. మూడవది రొట్టె విరుచుట అన్నాడు. వాళ్ళెక్కడో లైవ్లో రొట్టె విరిచారులే, నువ్వేం విరుస్తావు? నిన్ను విరుస్తాడు ప్రియులారా దేవుడు ఒకరోజు, గుర్తుపెట్టుకో. దేవునితో ఆటలాడి లైవ్ల దగ్గరికి వెళ్ళిపోయి ప్రొద్దున్నే లేస్తానట్లే లైవ్ దగ్గర కూర్చున్నావు. లైవ్ దగ్గర కూర్చో. ఆరాధన జరుగుతుంటే సంఘానికి వెళ్లకుండా లైవ్ ఏంటి నీకు? దేవుని మందిరానికి వెళ్ళకోకుండా లైవ్ ఏంటి నీకు? దేవుడు మాట్లాడుతున్నాడు, రొట్టె విరుచుట ప్రార్థన చేయుట యందు ఎడతెగక ఉండిరి. వారు కృపగల ఉపదేశాన్ని ఇతరులకు బోధించగలరు. ప్రియులారా, ఈ లైవ్ చూసే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వాక్యాన్ని సేవ్లో పెట్టుకొని ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేస్తారు, అంటే షేర్ చేస్తారు అంతే. వీళ్ళు చెప్పలేరు, ఎదురుగా ఉన్నవారు మాత్రమే ఏదైనా చెప్పగలరు ప్రియులారా. అందుకే మన నాలుకట జ్ఞానము కలిగి నోరు తెరవాలి, కృపగల ఉపదేశము బోధించాలి. నాలుకతో మొదటిది మనోహరమైన జ్ఞానాంశములు పలకాలి, రెండోది కృపగల ఉపదేశాన్ని బోధించాలి, మూడోది ఏం చేయాలో చూద్దామా నాలుకతో. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. 11వ వచనాన్ని చూద్దాం.
ప్రతివాని నాలుకయు
2వ అధ్యాయం 11వ వచనం చూస్తున్నాం. ప్రతి నాలుకయు, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును
ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను
దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను.
అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను.
చాలు ప్రియులారా. మూడవదండి, దేవుని స్తుతించే నాలుక మొదటిది మనోహరమైన జ్ఞానాంశములు పలకాలి. రెండవది కృపగల ఉపదేశాన్ని బోధించాలి. మూడవది దేవుని స్తుతించే నాలుక ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభు అని ఒప్పుకోవాలి. ఏం చేయాలి? యేసు క్రీస్తే ప్రభు అని ఒప్పుకోవాలి ప్రియులారా. ఈరోజు అనేక మంది ఒప్పుకొనని వ్యక్తులుగా తయారైపోయారు. లోకములో కొంతమంది ప్రారంభమైపోయి ఇప్పటికే జెహోవా విట్నెస్ అనబడే వ్యక్తులు, యేసు ప్రభుల వారు దేవుడే కాదనేటటువంటి ఒక తెగవారు, అన్యులు కాదు ప్రియులారా. అక్కడ ఏమన్నాడు అని చూస్తే ప్రతి వాని నాలుకను గురించి మాట్లాడుతున్నాడు. ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవునికి మహిమ కలగాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తును నోటితో ఒప్పుకోవాలి. నువ్వు ఒకవేళ యెహోవా సాక్షులుగానే ఉన్నావు అనుకుందాం, ఆయనకు మహిమ కలగాలన్నా ఆయన కుమారుడుగా ఈ లోకరక్షకుడుగా వచ్చిన యేసు ప్రభుల వారిని నీ నోటితో ఒప్పుకోవాలి. ఆయనను ఒప్పుకోకుండా నువ్వు దేవునికి సాక్షిగా జీవించలేవు. అందుకే దేవుడు ఒక సందర్భంలో కీర్తన 12వ కీర్తనలో అంటాడు, ఒప్పుకొనని ప్రతి బింకములాడు నాలుకలన్నిటినీ ఆయన కోసివేస్తాడు. ప్రియులారా, దేవుని ప్రియబిడ్డలముగా క్రీస్తు ప్రభువును ఒప్పుకోవాలి మనం. అవునండి, ప్రతి వారు కూడా పాప క్షమాపణ నిమిత్తమై యేసుక్రీస్తు దేవుని కుమారుడని ఒప్పుకొని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మమును పొంది దేవుని సంఘములో చేర్చబడి ప్రతి ఆరాధనలో ప్రభు యొక్క శరీర రక్తములను పానీయము చేస్తూ ఆయన మరణ పునరుత్థానమును జ్ఞాపకం చేసుకుంటూ దేవుని మహిమార్థమై జీవించాలి ప్రియులారా. అందుకే నాలుకను ఎందుకు ఇచ్చాడో తెలుసా దేవుడు? దేవుని స్తుతించుటకు. ఓకే, మొదటిది మనోహరమైన జ్ఞానాంశములు పలకడానికి, కృపగల ఉపదేశాన్ని బోధించడానికి, మూడవది యేసు క్రీస్తు దేవుని కుమారుడని లేదా క్రీస్తు ప్రభు అని ఒప్పుకొనుటకు నాలుకనిచ్చాడు. నాలుగవది ఎందుకో చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. 119వ కీర్తన 172వ వచనాన్ని మనం చూద్దాం.
నీ ఆజ్ఞలన్నీయు న్యాయములు,
నీ ఆజ్ఞలన్నీయు న్యాయములు,
నీ వాక్యమును గూర్చి
నీ వాక్యమును గూర్చి
నా నాలుక పాడును.
నా నాలుక పాడును. మొదటిది దేవుని స్తుతించే నాలుక, అది మనోహరమైన జ్ఞానాంశములు పలకాలి, కృపగల ఉపదేశాన్ని బోధించాలి, క్రీస్తు ప్రభువు అని నాలుక ఒప్పుకోవాలి. నాలుగవది ప్రియులారా, నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యమును గూర్చి నాలుక దేవుని స్తుతించాలి.
ఈరోజు పాటలు ఎన్నో వచ్చాయండి. అర్థవంతమైన పాటల కన్నా అర్థం లేని పాటలు కూడా చాలా వచ్చాయి, చాలా వచ్చాయి ప్రియులారా. చాలా తప్పుడు అర్థాలతో కూడిన పాటలు రాసి పాడి, డ్యాన్సులు వేసి, చిందులు వేసి, దేవుని నామానికి అవమానమును కలిగించి అన్యులకు మాట్లాడుకోవడానికి అవకాశాలు ఇస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ అన్నాడు, వాక్యమును గూర్చి నాలుక పాడాలి. మనం పాడే పాటలో వాక్యాధారమైన వచనాలు ఉండాలి ప్రియులారా, వాక్యానుసారమైనటువంటి విధి విధానాలు ఉండాలి ప్రియులారా. ఈరోజు పాటలు ఎందుకు రోజు మన భారతదేశంలోనండి, నేను ఒక సందర్భంలో విన్న సంగతి ఏంటంటే, ప్రతి సంవత్సరము అట అన్ని డినామినేషన్స్ కలిపి, అంటే అన్ని తెగల వారు కలిపి, క్రైస్తవ సంఘాలన్నీ కలిపి ప్రతి సంవత్సరము 1,00,000 పాటలు బయటకు వస్తున్నాయట. 1,00,000 పైబడిన పాటలు, 1,00,000 పాటలు ఏముండవండి పాటల్లో. ఎంతసేపు ఉన్నా ఏసయ్యా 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 అంటానే ఉంటారు. పాట పాడేటటువంటి వ్యక్తి అర్థముతో కూడినటువంటి వచనాలు లేదా వాక్యానుసారమైనటువంటి వచనాలు ఉండడంలా పాటల్లో. ఏసయ్యా అనడమే ఒక పాట, ఎంతసేపు అంతే. ఇంకా మరీ విచిత్రం ఏంటంటే ప్రియులారా, ఇప్పుడు ఈ కొరియోగ్రఫీ వచ్చిన తర్వాత పాటల్లో ఉన్నటువంటి అర్థాలను సైతం పాడు చేసేశారండి. కానీ ఇక్కడ అన్నాడండి, నేను ఎవరిని విమర్శించట్లేదు, విమర్శిస్తున్నానని మీరు అనుకోవడం కూడా పొరపాటు అవుతుంది. ఇక్కడ అన్నాడు కీర్తనాకారుడు, నీ ఆజ్ఞలన్నీ న్యాయములు. 119 కీర్తన 172 వచ్చిన మరొకసారి చదవండి. నీ ఆజ్ఞలన్నీ న్యాయములు, నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును.
నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును.
ఏం పాట పాడాలి? వాక్యానుసారమైన పాటలు, వాక్యముతో కూడిన పాటలు పాడుట దేవుని స్తుతించే నాలుక యొక్క పని. అవును ప్రియులారా, తండ్రి ఎవరో, కుమారుడెవడో, పరిశుద్ధాత్మ ఎవరో, వారి యొక్క విధి విధానాలేంటో లేఖనాల్లో ఆధారాలతో ఉన్నప్పుడు మనం పాడే పాటలో కూడా తండ్రిని తండ్రిగానే సంబోధించాలి, కుమారుడైన యేసును కుమారుడుగానే సంబోధించాలి, పరిశుద్ధాత్మను పరిశుద్ధాత్మగానే సంబోధించాలి. అంతే తప్ప యేసు తండ్రి, యేసు తండ్రి, యేసు నాయన ఏంటండి? అందుకే వాక్యానుసారమైన పాటలు పాడాలి. వాక్యానికి భిన్నమైన పాటలు పాడకూడదు. అలాగ పాడడం వల్ల వ్యర్థముగా మాట్లాడిన ప్రతి మాటను బట్టి దేవునికి లెక్క చెప్పాలి. 4 విషయాలు చూసాం. మన నోటితో లేదా నాలుకతో దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు మనోహరమైన జ్ఞానాంశములు పలకాలి, కృపగల ఉపదేశాన్ని బోధించాలి, క్రీస్తు ప్రభు అని ఒప్పుకోవాలి, వాక్యానుసారమైన పాటలు నాలుకతో పాడాలి.
అందుకొరకే దేవుని స్తుతించుట కొరకే ఈ నాలుకను ప్రభు ఇచ్చాడు. తలలు వంచుదామా? కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. దేవుని బాధపరిచే నాలుక ఏంటో తర్వాత సందేశంలో చూద్దాం. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. ఓ ప్రేమ కలిగిన దేవా, దయగలిగిన పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మీ వాక్య సత్యమును మేము ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు నా తోడు ప్రతి మోకాలు యేసు నామమున వంగాలి అని, ప్రతి నాలుక దేవుని స్తుతించాలి అని రోమీయులకు రాసిన పత్రిక 14:12 రాయబడినట్లుగా దేవుని స్తుతించే నాలుక ఏం చేయాలి అన్న విషయాల్లో నుంచి కొన్ని విషయాలు మేము ధ్యానం చేశాం. వినడానికి మాకు ఓ ఈ మామూలేలే అన్నట్లుగా ఉండొచ్చు, కానీ నాలుకనిచ్చిన దేవుడవు ఒక ప్రణాళిక కలిగి ఉన్నారు అని మీ లేఖనాల ద్వారా కొన్ని విషయాలు నాతో మాతో మీరు మాట్లాడారు. ఓ తండ్రి, ప్రకటించబడిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకే మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడు అయినటువంటి మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.